అందరూ జనాలు నిజంగా వచ్చిన వాళ్ళ గ్రాఫిక్సా?
గ్రాఫిక్స్ ఏం కాదు, అభిమానం అభిమానం అభిమానం.
ఏ జనాలు అభిమానంతో వచ్చారు. అభిమానం, అభిమాన్ జగన్.
కొన్ని కొన్ని కొంతమంది కొన్ని ఛానల్లో
జగన్
లేదన్న, జగన్ అభిమానం బాగా వచ్చారు జనం.
విమర్శించే వాళ్ళు ఏమంటారంటే గ్రాఫిక్స్.
చెప్పు రవి, నాకు చెప్పాను.
వాడు వంద చెప్పుకుంటున్నా, విమర్శించే వాళ్ళు వంద చెప్పుకుంటారు.
అభిమానం, అభిమానంతో వచ్చారు. అభిమానం, అభిమానంతో వచ్చారు.
మా అభిమానంతో మేము వచ్చాం.
మా అభిమానంతో వచ్చాం.
వంద మంది చెప్తారు, వంద మందితో మా మాది జగ్గయ్యపేట నియోజకవర్గం, పెద్దమోదుపల్లి గ్రామం, వత్సవాయి డిస్టిక్, ఎన్టీఆర్ జిల్లా.
మా జగ్గయ్యపేట పక్కన పల్లెటూరు మాది.
ఏంది ఒకళ్ళ మీద ప్రేమతో అభిమానంతో వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తే రాలా, మా సొంత డబ్బులు పెట్టుకొని మా అభిమానం కొద్దీ మేము వచ్చాం. పొద్దున పదకొండు గంటలకు వచ్చాం
ఎందుకు
అభిమానం అన్నా అంటే ఎందుకన్నా అంటావు అన్న? అభిమానం,
ఎందుకు అంత అభిమానం అంటే?
జగనన్న చూడటానికి.
జగన్ అభిమానం.
మేము జగనన్న ద్వారాగా ఎన్నో లబ్ధి పొందాం. నేను ఇల్లు కట్టుకున్నా, నా అమ్మకి పింఛను వస్తుంది, నా అమ్మకి ఆరోగ్యశ్రీ ఓకే అయింది, నా అమ్మకి క్యాన్సరు అన్నీ ఓకే అయినాయి ఆరోగ్యశ్రీ ద్వారా. ఇవాళ పోతే హాస్పిటల్లో చూడట్లేదు, ఇవాళ పోతే చూడట్లేదు, ఆరోగ్యశ్రీ పని చేయట్లేదు అంటున్నారు. దేవుడి దయ వల్ల నా అభిమానం కొద్దిగా నాకు జగనన్న మేలు చేసిండు. నేను పుట్టిన కాడి నుంచి కూడా జగనన్న అభిమాన్నే. అది
చంద్రబాబు, పవన్ కళ్యాణ్
ఏ వేస్టానా?
నేను వాళ్ళ గురించి పరామర్శించిన, వాళ్ళ గురించి మాట్లాడినా. ఏంది వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలుసు, వాళ్ళ పార్టీ వాళ్ళకే తెలుసు. మా ఊర్లో మాత్రం రౌడీ రాజకీయం జరుగుతుంది.
జరుగుతుందా?
పెదమోదుపల్లిలో రౌడీ రాజకీయం జరుగుతుంది. మేము జగన్ పార్టీలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు మేము చేసినా కూడా వాళ్ళ ఇంటి మీద పోలా. ఇప్పుడు వాళ్ళు మొత్తం కూడా రావడం జరుగుతుంది, డీజిల్ పెట్టడం, గొడవలు పెట్టుకోవటం, పోలీసులు కేసులు పెట్టడం, వాళ్ళు దాన్ని వాళ్ళే పెట్టడం జరుగుతుంది. మేమైతే వాళ్ళ జోలికి పోట్లా, మా పని మేము చేసుకుంటున్నాం.